ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా ఓటు నమోదు చేసుకోకుండా ఉంటే మనకి ఇంకా ఈ నెలంతా టైం ఉంది. దయచేసి ఆధార్ కార్డు ఒకసారి వెరిఫై చేసి మన కుటుంబ సభ్యులు మన ప్రతి ఒక్కరు ఇంకా ఓటు అప్లై చేసుకోవడానికి మనకి ఎలిజిబిలిటీ ఉంది ఇంకా. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని.
ఏం చేసి ఏం ఇస్తారు? ఏంది ఆధార్ కార్డు ఇస్తారు? చేయలేరు.
ఎమ్మెల్యే రామరాజు గారి నాయకత్వం, ఎమ్మెల్యే రామరాజు గారి నాయకత్వం.
ఓటేలాలి ఎమ్మెల్యే రామరాజు నాయకత్వం, ఓటేలాలి ఎమ్మెల్యే రామరాజు నాయకత్వం, ఓటేలాలి ఎమ్మెల్యే రామరాజు నాయకత్వం, ఓటేలాలి ఎమ్మెల్యే రామరాజు నాయకత్వం. ఓటేలాలి, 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 ఓటేలాలి. ఉండి అడ్డ తెలుగుదేశం గడ్డ, ఉండి అడ్డ, ఉండి అడ్డ, ఉండి అడ్డ, ఉండి అడ్డ, ఉండి అడ్డ, ఉండి అడ్డ, ఉండి అడ్డ. రామరాజు గారి నాయకత్వం, ఎమ్మెల్యే రామరాజు గారి నాయకత్వం, ఎమ్మెల్యే రామరాజు గారి నాయకత్వం.
రామరాజు గారి నాయకత్వం, రామరాజు గారి నాయకత్వం, రామరాజు గారి నాయకత్వం. ఉండి గడ్డ,
తెలుగుదేశం అడ్డ, తెలుగుదేశం గడ్డ,
ఉండి గడ్డ, ఉండి గడ్డ, ఉండి అడ్డ,
తెలుగుదేశం గడ్డ, తెలుగుదేశం గడ్డ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఉండి అడ్డ, ఉండి అడ్డ, ఉండి అడ్డ, మా ప్రాణం తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. తెలుగుదేశం గడ్డ, తెలుగుదేశం గడ్డ, తెలుగుదేశం గడ్డ.